డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చేసింది. అంటే నెక్ డిజైన్లో ఒక త్రీ బటన్స్ ఇచ్చారు. దుపట్టా కూడా చూసుకోవచ్చు, దుపట్టా లోపట ఉందండి. సో ఈ విధమైన మనకి త్రీ పీస్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఎక్కడ అనుకుంటున్నారు కదా అండి, మరి ఇలాంటి కుర్తీస్ కలెక్షన్స్ గుజరాత్ సూరత్లో రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మన తెలుగు వాళ్ళకి సంబంధించి శారీసు, ఇలాంటి త్రీ పీస్ కుర్తీస్ కలెక్షన్స్ చాలా వరకు ఉన్నాయి. మరి ఇంట్రెస్టెడ్ అయితే ఇవాళ నేను లాంగ్ వీడియోలో మీకు కొన్ని శాంపుల్ చూపిస్తాను, అవి చూసేసి మీరు ఆర్డర్స్ తీసేసుకోండి. కుర్తీస్ కలెక్షన్ చూస్తున్నారు కదా, ఎంత డిఫరెంట్ వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవే కాదు, రిమైనింగ్ ఎన్నో కలెక్షన్స్ ఉన్నాయి. రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మరి మీకు ఆషాఢం అయితే మనకి నిన్నటి నుండి అయితే స్టార్ట్ అయిందండి. మరి ఆషాఢంలో మీకు శ్రావణంలో వచ్చే మనకి పండుగల సీజన్స్, అలాగే శ్రావణం దాని తర్వాత మనకి గణపతి వినాయక చతుర్థి కావచ్చు, అక్కడ నుండి మనకి వన్ బై వన్ ఫెస్టివల్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. మరి ఆషాఢంలో వచ్చే బోనాల సీజన్స్కి గర్ల్స్కి అయితే ఒకవేళ టూ పీస్ త్రీ పీస్ కాంబినేషన్లో ఉన్న కుర్తీస్ కలెక్షన్స్ కనుక మీరు చూడాలనుకున్నట్లయితే రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు చాలా వరకు ట్రెండింగ్ డిజైన్స్తో పాటుగా మనకి ట్రెండింగ్లో ఏవైతే ఎక్కువగా సేల్ అవుతావో అవే కలెక్షన్స్ అనేది నేను ఇవాళ ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఆ వీడియోలో మీరు కలెక్షన్ చూడబోయే ముందు ఇంకా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇక్కడ మీకు టూ పీస్లో కాటన్ దగ్గర నుండి మొదలుకొని మీకు రోమన్ సిల్క్ సంబంధించిన దాంట్లో వరకు మధ్యలో రియాన్ కావచ్చు, అలాగే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కావచ్చు, చాలా వరకు మీకు డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్స్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. అయితే ఇవి మనకి డైలీ వేర్లో యూజ్ అయ్యే కలెక్షన్స్ అండి. డైలీ వేర్లో యూజ్ అయ్యే కలెక్షన్స్ టూ పీస్ చూపిస్తున్నాను. సో చూడండి, ఇందులో మీకు ఏంటంటే మనకి రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు ఇలా ఐదు వందల లోపట్లో మీకు టూ పీస్లో చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి. అలాగే మీకు కలర్ ఆప్షన్స్లో కూడా ఉన్నాయండి. సో ఇక్కడ మీరు కనుక చూసుకున్నట్లయితే ఇది సైజెస్ చిన్నగా ఉంది అని మీరు అనుకోవచ్చు, కానీ కాదు, ఓన్లీ ఇవి శాంపిల్స్ మాత్రమే. మిగతా కలర్ ఆప్షన్స్, మిగతా సైజెస్ ఆప్షన్స్ అనేది ప్రతి డిజైన్స్కి ఉంటాయి. అండ్ ఇక త్రీ పీస్, త్రీ పీస్లో కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చేసింది. అంటే నెక్ డిజైన్లో ఒక త్రీ బటన్స్ ఇచ్చారు. దుపట్టా కూడా చూసుకోవచ్చు, దుపట్టా లోపట ఉందండి. సో ఈ విధమైన మనకి త్రీ పీస్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇంకొకటి కలర్ కాంబినేషన్లో మీకు డార్క్ కలరు అలాగే లైట్ కలర్స్ కూడా వచ్చేసాయండి. ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కలర్లోను కూడా. అలాగే ఇంకా కుర్తీస్లో కనుక ఒకవేళ మీరు ఇప్పుడిప్పుడే స్టార్టప్ చేసుకోవాలనుకుంటున్నారు, అది కూడా తక్కువ అమౌంట్లో అయితే ఖచ్చితంగా ఇలాంటి కలెక్షన్స్ అనేది మీరు తీసుకోవాల్సిందే. ఎందుకంటే మీరు ఒకవేళ చిన్నపాటి బిజినెస్ స్టార్టప్ చేసుకోవాలి, అందులో మేము మార్జిన్ తక్కువ పెట్టేసుకొని మంచిగా సేల్ అందించాలి అని మీరు అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఇక్కడ ఒకసారి విజిట్ చేసి మీరు తీసుకోవాల్సిన డిజైన్స్లో చాలా వరకు మన దగ్గర ఉంటాయండి. లైక్ మీరు ఏ ఏరియా నుండి వచ్చినా కూడా ఆ ఏరియా తగ్గట్టు ఇక్కడ మీకు కలెక్షన్స్ ఉంటుంది. మీకు హై రేంజ్లో కావాలనుకున్నా అలాగే తక్కువ ధరల్లో కావాలనుకున్నా కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్లో మంచి డిజైన్స్లో ఉంటాయి. మరి చూస్తున్నారు కదా ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అనేది నేను చూపిస్తున్నాను, కలర్ వైజ్గా ఫ్యాబ్రిక్ వైజ్గా. అయితే మీకు ఇంకా కూడా మన దగ్గర నుండి ఏదైనా డౌట్ ఉంటే పర్చేస్ చేసుకోవడంలో మీకు ఎలాంటి డౌట్స్ అవసరం లేదండి. ఎందుకంటే ఇక్కడ మీకు కంప్లీట్గా మేమైతే నెంబర్ ఇస్తాం కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఇలా కనుక కలెక్షన్స్ తీసేసుకోవాలనుకున్నట్లయితే ప్రతిదీ కూడా మీకు ఒకవేళ ఈ వీడియోలో చాలా వరకు నేను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ శాంపుల్ చూపిస్తాను. అందులో మీకు ఏదైనా టెన్ శాంపిల్స్ అయినా ఫిఫ్టీన్ శాంపిల్స్ అయినా లేదా వీడియో మొత్తంలో కలెక్షన్స్ అన్నీ బాగున్నాయి మాకు అన్నీ కావాలి అని అనుకున్నట్లయితే ఫస్ట్ కాల్ చేసి మీరు వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా కూడా మీరు మాకు ఇందులో ఇంత క్వాంటిటీ కావాలి అని చెప్పినట్లయితే మీకు ప్రతిదీ కూడా మీకు అందులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సైజెస్ ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని దాంట్లో కొన్ని కలర్స్ కూడా ఉంటుంది, కొన్ని సేమ్ కలర్ ఉంటుంది, కానీ అందులో ఓన్లీ ఫోర్ ఫైవ్ సైజెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంటాయి. మరి ఇక్కడ నేనైతే వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇకపై మీ ఇష్టం అండి, ఎందుకంటే మీరు ఎంత త్వరగా తీసుకుంటారో అంత త్వరగానే మీరు ప్రాఫిట్ సంపాదించుకోవచ్చు. లేదు మీరు ఈ వీడియో ఇప్పుడు చూసి రెండు నెలలకు మూడు నెలలకు చూస్తే అప్పుడు ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నామంటే మరి అప్పటి వరకు ఈ స్టాక్ ఉంటుందో లేదో తెలియదు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ సీజన్స్లో అంటే మనకి ఎప్పుడు కూడా సీజన్ని బట్టి ఇప్పుడు ఆషాఢం మొదలైంది కదా, ఆషాఢంలో చాలా మంది బిజినెస్ చేసే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కడ మనకి మంచి డిజైన్స్ దొరుకుతాయి, ఎక్కడ మనకి తక్కువ ధర పడుతుంది, ఎక్కడ మనకి తీసుకుంటే మనకు అక్కడ ప్రాఫిట్ వస్తుందని వాళ్ళు సెర్చ్ చేసి మరీ ఫటాఫట్గా బిజినెస్ కోసం అన్నీ కూడా స్టాక్ తీసుకుంటూ ఉంటారు. మరి మీరు అలా లేట్ చేయకుండా త్వరగా తీసేసుకొని మంచి లాభాలు పొందండి. అది కూడా చూడండి ఎక్కడ మంచిగా ఉన్నాయి అండ్ కలెక్షన్స్ పరంగా ఫ్యాబ్రిక్ పరంగా ఉంది చూసి అక్కడ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, రాజ్ రచనలో మీరు ఒకసారి మీరు తీసుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది ఇక్కడ క్వాలిటీ క్వాలి డిజైన్స్ అలాగే మనకి కస్టమర్స్ కూడా ఎలా రియాక్ట్ అవుతున్నారు అన్నది మీకు కూడా అర్థమవుతుంది.
సో చూస్తున్నారు కదా అండి. వన్ మోర్ ఆప్షన్స్ ఏంటంటే ఇక్కడ ఆషాఢంలో మనకి క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. క్యాష్ ఆన్ డెలివరీలో మీకు కేవలం కూడా చూసుకున్నట్లయితే మీకు ప్రతి దాంట్లో లైక్ శారీస్ తీసుకున్నా, రెడీమేడ్ కుర్తీస్ తీసుకున్నా, డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నా, లెహెంగాస్ తీసుకున్నా, ఏదైనా కూడా మీరు ప్రతీది కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. అందులో మళ్ళీ మీకు కొంత అమౌంట్ అనేది ఫస్ట్ పేమెంట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై ఐదు పర్సెంట్ ముప్పై పర్సెంట్ ఇలా చేశారనుకోండి, మీకు ఈజీ ప్రాసెస్తో ఆన్లైన్ ద్వారా చిన్న బిజినెస్ అనేది ఇప్పుడు స్టార్టప్ చేసుకొని ఈ సీజన్స్లో మంచి లాభాలు అనేది తెచ్చిపెట్టుకోవచ్చు. సో ఇంకా కలెక్షన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా మంచి ప్రీమియం క్వాలిటీలో వచ్చేసాయండి. ఇంతకు మించిన బ్రాండెడ్ కుర్తీస్ కూడా ఉన్నాయి, అవి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను నార్మల్గా పెళ్ళిళ్ళు పండగలకు సంబంధించిన కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాను. సో మరి చూస్తున్నారు కదా, ఈ విధమైన మనకి సిమ్మర్ సిల్క్ ఫ్యాబ్రిక్ కావచ్చు, రోమన్ సిల్క్ కావచ్చు, చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనేది ఉన్నాయండి. అండ్ ఇక్కడ ఇంకా కలర్ ఆప్షన్స్ ఇంకా చెప్పాల్సిన అనుకుంటే డార్క్, లైట్, డస్ట్, పేస్టల్స్ ఎన్నో వెరైటీస్ కలెక్షన్స్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ నేనైతే ఈ విధమైన కలెక్షన్ చూపించాను కదా. సో ఫటాఫట్గా మీరు చూసేసి తక్కువ ధరల్లో పర్చేస్ చేసుకొని ఎక్కువ ప్రాఫిట్ అనేది మీరు సంపాదించుకోండి. మరి వీడియోలో మొత్తం కూడా నేనైతే నెంబర్ ఇచ్చాను, మరి ఇకపై మీ ఇష్టము. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి కనుక ఎంక్వైరీస్ తెలుసుకొని కనుక ఆర్డర్ పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే ఆషాఢం నిన్ననే చాలా అయింది. మరి వన్ వీక్లో మీరు మీ ఇంటికి తెచ్చేసుకొని శ్రావణంలో కూడా పెళ్ళి పెళ్ళిళ్ళకి పండగలకి ఇలాంటి కలెక్షన్స్తో మంచి ప్రాఫిట్ అనేది తెచ్చిపెట్టుకోండి.